నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ఫోన్ పే యూజర్లకు క్యాష్ బ్యాక్ ను అందించడానికి వివిధ రకాల ఆఫర్లు, స్కీమ్స్ ను అందిస్తుంది. యూజర్లు ఫోన్ పే ద్వారా వేర్వేరు లావాదేవీలను చేస్తే సాధారణంగా క్యాష్ బ్యాక్లు లేదా డిస్కౌంట్లు పొందవచ్చు. ఇలా క్యాష్ బ్యాక్లు కొత్త లావాదేవీలు, ప్రోమో కోడ్లు లేదా ప్రత్యేక ఆఫర్లు ఆధారంగా అందిస్తారు. టాప్ అప్ బిల్లు చెల్లింపులు, మొబైల్ రీఛార్జ్లు, ఇతర కొనుగోళ్లపై క్యాష్ బ్యాక్లు పొందవచ్చు. ఫోన్ పే యూజర్లకు మరింత ప్రయోజనాలు అందించడానికి వారం లేదా నెల సమయాల్లో ప్రత్యేక ప్రమోషన్లను నిర్వహిస్తుంది. దీంతో యూజర్లకు పన్ను తగ్గింపులు, ఆదాయాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. మహాకుంభమేళా సందర్భంగా ఫోన్ పే డిజిటల్ పేమెంట్స్ కంపెనీ మంగళవారం ఒక ప్రత్యేక ప్రచారాన్ని ప్రారంభించింది. ఈ ప్రచారంలో భాగంగా మహాకుంభ్గా మహాశగున్ ఆఫర్ అందిస్తోంది. ఈ ఆఫర్ ప్రకారం ప్రయాగ్రాజ్ నగరంలోని తొలిసారి ఫోన్ పే ఉపయోగించే వినియోగదారులు తమ మొదటి లావాదేవీపై నూట నలభై నాలుగు క్యాష్ బ్యాక్ పొందవచ్చు. ఈ ఆఫర్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు మాత్రమే ఉంటుంది. ఇది ఒక రూపాయి లావాదేవీపై వర్తిస్తుంది. ఈ ఆఫర్ను పొందాలంటే వినియోగదారులు ఫోన్ పే యాప్ ను డౌన్లోడ్ చేసి తమ బ్యాంక్ ఖాతాను లింక్ చేసి యూపీఐ పిన్ సెట్ చేసుకోవాలి. ఈ ఆఫర్ కోసం వినియోగదారులు తమ పరికరాల్లో లొకేషన్ సర్వీసులను అనుమతించాలి. ఈ ఆఫర్ ప్రయాగరాజ్ నగరంలో మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఫోన్ పే ఈ ప్రచారాన్ని ప్రజల్లో మరింత ప్రచారం చేయడానికి మహాకుంభ్కు సంబంధించిన క్యూఆర్ కోడ్స్, బ్యానర్లు, పోస్టర్లు, ఇతర బ్రాండింగ్ అంశాలను ఉపయోగించి వినియోగదారులకు అవగాహన కల్పిస్తుంది. ఈ ప్రత్యేక సందర్భాన్ని మరింత ఉత్సాహంగా మార్చడానికి ఫోన్ పే తమ స్మార్ట్ స్పీకర్ తో హ్యాపీ మహాకుంభ్ మహాశగున్ అని ఒకే సందేశాన్ని విడుదల చేసింది. ఈ ప్రచారం నలభై కోట్లకు పైగా భక్తులు మహాకుంభ్ మేళ సందర్శించేవారు తమ ప్రయాణాన్ని సౌకర్యవంతంగా, వేగంగా పూర్తి చేసుకోవడాన్ని లక్ష్యంగా పెట్టుకుని రూపొందించారు. భక్తులు నగదు తీసుకెళ్లే ఆందోళన లేకుండా ఫోన్ పే పేమెంట్ ద్వారా లావాదేవీలు చేయగలుగుతారు. ఈ ప్రత్యేక క్యాష్ బ్యాక్ ఆఫర్ ను ఉపయోగించేందుకు వినియోగదారులు ముందుగా ఫోన్ పే యాప్ ను ఐఓఎస్ లేదా ఆండ్రాయిడ్ పరికరాల్లో డౌన్లోడ్ చేసుకుని, బ్యాంక్ ఖాతాను లింక్ చేసుకుని యూపీఐ పిన్ సెట్ చేయాలి. ఫోన్ పే యాప్ లో లొకేషన్ అనుమతిని కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఫోన్ పే ద్వారా ఈ ఆఫర్ ప్రయాగరాజ్ నగరంలో మాత్రమే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇతర ప్రాంతాల వారు ఈ ఆఫర్ను ఉపయోగించలేరు.